ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 777వ నామం, నాలుగక్షరాల నామం వీరారాధ్య. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం వీరారాధ్యాయైనమః అని చెప్పుకోవాలి. వీరుల చేత ఆరాధించబడుతున్నది అని దీనికి స్థూలార్థంగా చెప్పుకుంటే, అసలు వీరులంటే ఎవరు? దీక్షితులని వీరులు అంటారు. అంతేగాని శరీర బలం కలిగి ఒక 10 మందిని యుద్ధరంగంలో ఓడించిన వాళ్ళు, వాళ్ళని వీరులు అనే భావన వేరు. ఇక్కడ అమ్మ వీరారాధ్య అన్న చోట చెప్పబడేటువంటి వీరుల భావన వేరు. ఇక్కడ మనకి ఏం కావాలంటే దీక్షితులని వీరులు అంటారు. దీక్షితుల చేత ఆరాధించబడుతున్న తల్లి కనుక అమ్మ వీరారాధ్య. మళ్ళీ ఇక్కడ దీక్షితులంటే ఎవరు? నియమపాలనే దీక్ష. ఆ దీక్షను ఆచరించే వాళ్ళు వీరులు. శాస్త్రీయ పరిభాషలో వీళ్ళని పూర్ణ దీక్షాపరులు అంటూ ఉంటారు. అనేక నియమాలకు సిద్ధమై దీక్షను స్వీకరిస్తున్నారు. ఇంద్రియాలను నిగ్రహించి మనస్సుని పరమాత్మతత్వంతో లీనం చేయగలిగిన వాళ్ళు వీరులు. సృష్టిలో శారీరక బలం ఎంతమందికైనా ఉండవచ్చు, ఎంతమంది శత్రువులనైనా జయించవచ్చు, కానీ ఇంద్రియాలను జయించడం అంత తేలికైన విషయం కాదు. దానికి చాలా పటుత్వం కావాలి. దీనినే సాధనా పటుత్వం అంటారు. దానికి కావలసినటువంటి చిత్తశుద్ధి యొక్క బలం అది అమ్మని ఆరాధనలో వాళ్ళు చూపిస్తారు. అలాంటి యోగులు జ్ఞానులే వీరులు. వాళ్ళ చేత ఆరాధించబడుతోంది కాబట్టి అమ్మ వీరారాధ్య. అహం మమ ఇత్యాభిమానరహిత వీరః అన్నారు. అంటే నేను నాది అనేటువంటి అభిమానం ఎవరైతే వదిలేస్తారో వాళ్ళు వీరులు. అహంకార మమకారాలను విడిచిపెట్టి పరమేశ్వరితో తాదాత్మ్యం చెంది పొందగలిగినటువంటి మహాత్ముల్ని వీరులు అని చెప్పవచ్చు. వీళ్ళ చేత ఆరాధించబడుతుంది కాబట్టి తల్లి వీరారాధ్య. ఓం ఐం హ్రీం శ్రీం వీరారాధ్యాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.